అందరికీ మరనాత. దివ్య దేవుని యొక్క సన్నిధి ఈ దినమంతా మీకు తోడుగా జయమిచ్చి నడిపించును గాక. నేటి దిన ధ్యానముగా మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. యోచన, సూచన, యాచన. యోబు గ్రంథము 22వ అధ్యాయం 28వ వచనం, నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. దేవుని పిల్లలారా, దేవాది దేవుడు ఆయన పిల్లలమైన మనకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. నీవు యోచన చేయి, నీవు ఆలోచన చేసినప్పుడు నీ యోచనను నేను స్థిరపరుస్తాను. ఆశగొన్న ప్రాణమును ఆయన తృప్తిపరిచేటువంటి దేవుడై ఉన్నారు. మీరు ఏ విషయంలో అయితే ఇది జరిగితే బాగుండునని యోచన చేస్తూ ఉన్నారు, దానిని మీకు స్థిరపరిచేటువంటి దేవుడై ఉన్నారు. కాబట్టి అవిశ్వాసము రానివ్వక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. తప్పకుండా పొందుకునే ధన్యత ప్రభు అనుగ్రహిస్తారు. రెండవ మాట సూచన. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయము 24వ వచనము. ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణ దశలో ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తమును తెలియపరిచి అతనికి సూచన ఒకటి దయచేసెను. హిజ్కియాకు మరణకరమైనటువంటి బలహీనత కలిగినప్పుడు నీ ఇంటిని చక్కబెట్టుకోమని దేవుడు ప్రవక్తను పంపించి ఉన్నప్పుడు హిజ్కియా దేవునికి మొరపెట్టినప్పుడు హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్కాలం ఇచ్చి దేవుడు మరి మెట్ల మీద నుండి క్రిందకు వచ్చేటువంటి నీడ అది పైకి వెళుతుంది అని ఒక సూచన ఇస్తూ ఉన్నారు. అలాగనే దేవుని పిల్లలారా, మరి ఆయన మనకు ఒక సూచన ఇచ్చేటువంటి దేవుడై ఉన్నారు. మన పైన ప్రేమ కలిగినటువంటి దేవుడై ఉన్నారు. గనుక మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మొరపెట్టి ఉన్నప్పుడు, హిజ్కియా మరణకరమైన వ్యాధితో మొరపెట్టి ఉన్నాడు. మీరు మీ బాధలలో, శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, అవస్థలలో మొరపెట్టండి. ఆయన ఉత్తరం ఇచ్చి, ఆయన సూచన ఇచ్చి, ఆయన ఆశీర్వదించు వారై ఉన్నారు. మూడవ మాట యాచన. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచు ఉన్నాను. అందరి కొరకు యాచన చేయండి, అడగండి, యాచించండి. ఆయన పిల్లలైనటువంటి మన పట్ల మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యత అందరి కొరకు ప్రార్థన చేయాలి, సృష్టి కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో యాచించాలి. మరి ప్రతిదినము ఏకాంతముగా దేవుని యొక్క సన్నిధిని మనము కలిగి ఉండాలి. మన యోచనను దేవుడు స్థిరపరుస్తారు. అలాగుననే మనకు ఒక సూచన చూపిస్తారు. మన యాచనను దేవుడు ఆలకిస్తారు. అట్టి ధన్యత దయచేయును గాక.